హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి బాత్రూంలో ఉపయోగపడే ఐడియా అండి. చాలా బాగుంటుందండి. బాత్రూంలో మనం బట్టలు వేసుకోవడానికి ఇటువంటి హ్యాంగర్ అయితే ఉంటుంది కదా, ఇటువంటి స్టీల్ రాడ్ అయితే ఒకటి ఇస్తారు. కానీ మా బాత్రూంలో వచ్చేసి ఒక బాత్రూంలోనే ఉందండి. రెండో బాత్రూంలో చూడండి, ఈ బాత్రూంలో అయితే లేదు. మనకి మినిమం టవల్ వేసుకోవడానికైనా సరే ఒక హ్యాంగర్ అయితే కావాలి కదా. అలా ఇబ్బందిగా ఉన్నా సరే ఏం చేయాలో తెలియక వదిలేశానండి. కానీ ఆలోచిస్తూ ఉంటే ఒక మంచి ఐడియా వచ్చింది. ఈ ఐడియా చాలా బాగుంటుందండి. నాకైతే బాత్రూంలో అవసరమైంది, కానీ మీకు ఇంట్లో ఎక్కడ అవసరమైనా సరే చక్కగా ఈ ఐడియాని ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ మనకు కావాల్సింది ఒక పైపు లాంటిది కావాలండి. నా దగ్గర అయితే ట్రైపాడ్ స్టాండ్ పాడైపోయిందండి. నేను యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడానికి కొనుక్కున్న ట్రైపాడ్ స్టాండ్ పాడైపోతే దానిలోని పైపులు అయితే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. లేదంటే చీపురుకి ఇటువంటి ప్లాస్టిక్ పైప్ వస్తుంది కదా, దాన్నైనా వాడుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ ట్రైపాడ్ స్టాండ్కి వచ్చిన పైపులు వచ్చేసి బారు తక్కువగా ఉన్నాయని చెప్పి ఒకదానికొకటి జాయింట్ చేసుకోవడానికి ఈ విధంగా హాట్ గ్లూ పెడుతున్నానండి. ఈ పైపులు ఒకటి కొంచెం పెద్దగా, ఒకటి కొంచెం చిన్నగా ఉంది, అందుకే ఇలా ఈ విధంగా సెట్ చేసుకుంటున్నానండి. హాట్ గ్లూ మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చక్కగా అతుక్కుంటుంది. చూడండి, వెంటనే అతుక్కుంటుందండి ఇదైతే. ఇప్పుడు ఇంకా ఈ జాయింట్ దగ్గర నేను టేప్ చుట్టేస్తున్నానండి. ఒక 10 వరుసల దాకా ఇలా టేప్ని అయితే చుట్టాను. మనకి ఇంకా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ పొడవు అయితే సరిపోయింది నాకు. తర్వాత మనం హ్యాంగ్ చేసుకోవడానికి ఒక తాడైతే కావాలండి. నా దగ్గర పురికోస మాత్రమే ఉంది. అది సన్నగా ఉందని చెప్పేసి నేను ఈ విధంగా జడలాగా అల్లుకుంటున్నానండి. ఇలా వేయడం వలన మనకి కొస అనేది లావుగా ఉంటుంది, మనకి వెయిట్ బాగా ఆపుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ పైపులోకి పురికోసని ఎక్కించి చక్కగా ముడివేసి ఓ పక్కన పెట్టుకుందాం. మనం ఎంత పొడవులో కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి పురికోస తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకున్నాను. ముడివేసి ముడొచ్చేసి పైపులోకి వెళ్ళేలాగా చూశానండి. అప్పుడు మనకి నీట్గా కనపడుతుంది. నెక్స్ట్ మనకు కావాల్సింది టంగ్ క్లీనర్ అండి. టంగ్ క్లీనరు సన్నగా ఉన్నా సరే మనకి చక్కగా చాలా బాగా వర్క్ అవుతుందండి. దాన్ని ఈ విధంగా వంచుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వంచుకోవాలండి. రెండు వైపులా ఒకేలాగా కాకుండా చూడండి, ఒకవైపు అయితే నేను ఎస్ ఆకారంలో వంచాను, ఇంకో వైపు అయితే కొంచెం ఇలా కార్నర్స్ వచ్చేలాగా వంచాను. ఈ టంగ్ క్లీనర్ అనేది మనకి ఒక మేకులాగా పనిచేస్తుందండి. మేకులు కొట్టకుండానే చక్కగా మేకులాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా తలుపుకు పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, డోర్ని స్పీడ్గా వేస్తున్నాను, తీస్తున్నాను, అయినా సరే అదైతే కింద పడదండి. మనకి చక్కగా లాక్ అయిపోయినట్టు ఉంటుంది. దీనికి ఇప్పుడు మనం పైపు ఉన్న తాడుని తగిలించి చక్కగా బట్టలు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక్క టవల్ మాత్రమే వేసి చూపిస్తున్నాను, కానీ పట్టినన్ని బట్టలు కూడా వేసుకోవచ్చండి. టంగ్ క్లీనర్ అటు ఇటు వంచినా సరే అది విరగదు. ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు కూడా స్పీడ్గా డోర్ని వేస్తున్నాను, తీస్తున్నాను. చూడండి ఒక్కసారి.
డోర్ పూర్తిగా క్లోజ్ అవుతుందండి. మనకి టంగ్ క్లీనర్ ఏ మాత్రం అడ్డే ఉండదు. చాలా సన్నగా ఉంటుంది కదా, సన్నగా ఉన్నా సరే చక్కగా వెయిట్ అయితే ఆపుతుందండి. ఆ డౌట్ అయితే పెట్టుకోవద్దు. అలా బాత్రూంలోనే కాదండి, చక్కగా ఇలా ఇంట్లో కూడా కబోర్డ్స్కి తలుపులకి పెట్టుకుని కూడా వాడుకోవచ్చు. మీ అవసరాన్ని బట్టి మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఐడియా చాలా బాగుంది కదండి. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఇది ఎవరికి బాగా హెల్ప్ అవుతుందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.